హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు రెసిపీ నాన్ వెజ్ ప్రియులు చాలా ఇష్టంగా తినే chicken biryani. రెస్టారెంట్ స్టైల్లో బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఇంట్లోనే biryani ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఎక్కడ ఈ వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ వన్ కేజీ చికెన్ బిర్యానీని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుంది. ఈ biryani కోసం నేను చికెన్ లెగ్ పీసెస్ తీసుకున్నానండి. మీరు నార్మల్ చికెన్ పీసెస్ అయినా తీసుకోవచ్చు. పెద్ద సైజుగా ముక్కలు కొట్టించండి అండి. నేను ఓన్లీ లెగ్ పీసెస్ తీసుకున్నాను కాబట్టి లెగ్ పీసెస్కి ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో మనం జాపత్రి, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు యాలుకలు, ఐదారు లవంగాలు, రెండు అనాస పువ్వు, వన్ స్పూన్ షాజీరా, అలాగే రెండు biryani ఆకుల్ని ఇందులో వేసుకోవాలండి. వీటితో పాటుగా మనం ఒక పిడికడు జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి. సో వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా లైట్గా దోరగా వేగాక ఇందులో మనం ముందుగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. సో ఈ పచ్చిమిర్చి onion light golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు నిమిషాలు ఫ్రై అయ్యి పచ్చి వాసన పోయాక ఇందులో గుప్పెడు పుదీనా అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. వీటిని వన్ మినిట్ పాటు ఫ్రై చేయాలండి. వన్ మినిట్ తర్వాత ఇందులో వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఈ మసాలాను ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ పాటు ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యాక ఇందులో మనం వన్ కప్ ఫ్రెష్ కర్డ్ వేసుకోవాలండి. దీన్ని కలుపుకుని ఈ మసాలాలని మరొక వన్ మినిట్ పాటు ఇలా ఫ్రై అవనివ్వండి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న వన్ కేజీ చికెన్ని దీనిలో వేసుకుని ఈ ముక్కలకు మొత్తం ఆ మసాలా మొత్తం పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకుని దీన్ని లో ఫ్లేమ్ లో ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేటట్టుగా దాన్ని కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకోకుండా చూసుకోవాలండి. వాటర్ ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయ అవసరం లేదండి. దీ చికెన్ లో నుంచి వచ్చే వాటరే సరిపోతాయండి. ఈ చికెన్ ను మనం స్టవ్ లో ఫ్లేమ్ లో చికెన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలండి. ఇలా చికెన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇందులో మనం హాఫ్ అన్ అవర్ పాటు కడిగి నానబెట్టుకున్న వన్ కేజీ బాస్మతి రైస్ వేసుకుని కలుపుకోవాలండి. సో ఇలా మొత్తం పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఏ గిన్నెతో అయితే మనం రైస్ కొలిచామో అదే గిన్నెతో ఒకటికి ఒకటి వాటర్ వేసుకోవాలండి. అంటే ఒక గిన్నెడు బాస్మతి రైస్ వస్తే అదే గిన్నెతో సేమ్ ఈక్వల్గా ఒక్క గిన్నెడు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఒకటికి ఒకటి సరిపోతాయండి. హాఫ్ అన్ అవర్ పాటు ముందుగా నానబెట్టుకునే టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడు కనుక బాస్మతి రైస్ కడిగి వేసుకునే లెక్క అయితే ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసుకోవాలండి. అప్పుడే రైస్ అనేది నీట్గా ఉడుకుతుందండి. మొత్తాన్ని ఒకసారి నిదానంగా కలుపుకోవాలండి ఇలా. సో ఇప్పుడు అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు, అలాగే లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. టోటల్గా హాఫ్ అన్ అవర్ అండి. ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయాలండి. అప్పుడే ఆ biryani కి ఆ ఫ్లేవర్ మొత్తం పట్టి biryani మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. అబ్బా చూసారు కదండి biryani ఎంత బాగా రెడీ అయిందో, చూస్తే నోరు ఊరిపోయేలాగుంది కదండి. అంత టేస్టీ biryani రెడీ అయిపోయిందండి. చూడండి మెతుకు మెతుకుగా అంటుకోకుండా ఎలా పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో, ముక్క కూడా పర్ఫెక్ట్ గా ఉడికిందండి. చూసారు కదండి రెస్టారెంట్ స్టైల్లో వన్ కేజీ chicken biryani ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఈ టేస్టీ biryani ని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.